ఉన్నాయి. పొద్దున్న నుంచి ఇందాక కార్యక్రమం మన లైవ్ షో బిగిన్ అయ్యే వరకు మా వాళ్ళకి ఎంతమంది ఫోన్లు చేసి అది అడగండి, ఇది అడగమనండి అంటే వాళ్ళ సమస్యలు,
అదే
ఆకాంక్ష వాళ్ళు విపరీతంగా పెరిగాయి. ఎందుకంటే ఇప్పుడు దాకా అసలు అడగటానికి ఎవరు లేరు, ఒక రకంగా వినేటోడు లేడు.
లేనే వినేటోడే లేడు కదా.
ఆ ప్రగతి భవన్ అనే దాన్ని ఒక దుర్భేద్యమైన కోటగా మార్చుకుని అతనేమో జనానికి కలవలేదు. ఇవన్నీ రకరకాలు.
అవును అవును అవును
ఒక స్వేచ్ఛ కల్పి వచ్చింది ఇప్పుడు.
అవును
ఒక స్వేచ్ఛాయుత వాతావరణం అనేది అయితే ఖచ్చితంగా ఒక భావన ఉంది అందరిలోనూ.
అవును ఉంది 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 అవును అవును అవును
ఫీల్ గుడ్ అంటాం, ఫీల్ గుడ్. సో ముఖ్యంగా యూత్ ఫ్రస్ట్రేట్ అయిపోయింది, ఎందుకంటే ఎంప్లాయ్మెంట్.
అవును
సో పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వీర్యం అవటం కానివ్వండి, లీకులు అవ్వటం, పాడు ఏదో ఒకటి మొత్తానికి దాన్ని మీరు తక్షణం కనుక అటెండ్ అవ్వకపోతే ఆ వాళ్ళలో నిగూఢమై ఉన్న ఆగ్రహం మళ్ళీ మీ మీద కూడా ఎంతో కాలం పట్టదని నా ఉద్దేశం.
అవును డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా నేను కూడా మీతో ఏకీభవిస్తా.
ఉమ్, ఉమ్.
సో నేను నిన్న మీరు చూసిండ్రు, నేను యూపీఎస్సి చైర్మన్ కలిసి ఆ మెంబర్ సెక్రటరీలను కలిసి మా మేము దీన్ని స్టడీ చేయడానికి ఒక ఆఫీసర్స్ కమిటీ చేసిన.
చెప్పారు మీరు చైర్మన్ని కలిసి వచ్చారు. మీరు ఎన్నెన్ని వేసుకోండి, నేను అడిగేది ఒకటే.
వాళ్ళు
ఉమ్, ఉమ్, ఓకే ఓకే చెప్పండి చెప్పండి.
ఇక్కడ కొంచెం రెండు పాయింట్లు చెప్పాలి. ఏసీ స్టడీ చేయడమే కాదు, ఉన్నోళ్ళని పిలిచి పర్సనల్గా మాట్లాడి రాజీనామాలు గవర్నర్ గారికి ఇప్పించిన.
ఉమ్,
ఇప్పుడు గవర్నర్ గారికి ఆమోదిస్తే నేను ఇమ్మీడియట్గా కొత్త చైర్మన్ మెంబర్స్ని వేసుకోవచ్చు.
ఉమ్,
గవర్నర్ గారికి ఉన్న కొంచెం ఇబ్బంది ఏంది, గతంలో నేనే ఫిర్యాదు చేసిన, రాష్ట్రపతి వీళ్ళని తొలగించవచ్చు, మీరు రాష్ట్రపతికి తొలగించమని మీరు లేఖలు రాయొచ్చు అని నేను లీగల్ స్టాండ్ ఉన్న లీగల్ ప్రొవిజన్ ఇవి అన్ని కాన్స్టిట్యూషనల్ బాడీస్ వీటి మీద అనుకోని పరిస్థితిలో వచ్చిన ఆరోపణలు కానీ గందరగోళ పరిస్థితి ఉంటే తొలగించడానికి ఉన్న మార్గాలు నేనే క్రోడీకరించి రిప్రజెంటేషన్ ఇచ్చిన.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
సేమ్ థింగ్ గవర్నర్ గారు రాష్ట్రపతికి రాసిరు.
ఉమ్.
రాష్ట్రపతి గారు తొలగించడానికి కొన్ని అవసరమైన క్లారిఫికేషన్స్ మళ్ళీ గవర్నర్ గారికి రాసిరు.
ఓ ఓకే, ఆ ప్రాసెస్ నడుస్తుంది.
గవర్నర్ గారు మళ్ళా ఇంటర్న్ రాష్ట్ర ప్రభుత్వానికి రాసిరు, అయ్యా ఈ క్లారిఫికేషన్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అడుగుతారు వీళ్ళని తొలగించడానికి ఇవ్వండి అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు మీకు తెలుసు కదా, మళ్ళీ వెనక్కి తిరిగి చూడనే చూడరు కదా.
ఉమ్.
ఇప్పుడు ఈ ఈ ప్రాసెస్ మధ్యలో ఉంది. ఇప్పుడు గవర్నర్ గారు ఆ రాజీనామాలు ఇవ్వగానే ఆమోదిస్తే ఈ ప్రాసెస్ మధ్యలో ఉన్నప్పుడు ఇది చేస్తే లీగల్ కాన్సిక్వెన్సెస్ ఎట్లుంటాయి?
ఏముంది ఇప్పుడు ఒకటే పాయింట్, వాళ్ళని తొలగించడానికి ప్రాసెస్ బిగిన్ అయింది.
తొలగించడానికే కాకుండా చట్టపరంగా వీళ్ళ మీద తీసుకోవడానికి చర్యలు ఏవైతున్నాయో ఇప్పుడు యాజ్ it ఈస్గా వాళ్ళ వాళ్ళ రాజీనామాను ఆమోదిస్తే దాంట్లో ఏమైనా ఇబ్బంది వస్తుందా అని ఒకసారి లీగల్ ఒపీనియన్ తీసుకొని వాటిని ఆమోదిస్తానని గవర్నర్ గారు, నేను గవర్నర్ గారిని కలిసినప్పుడు వివరించిండ్రు.
ఓకే. ఉమ్,
ఇప్పుడు ఆ ప్రాసెస్ ఉంది, నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో అది క్లియర్ అవుద్ది.
ఓకే.
రెండో పాయింట్, ఒక చైర్మన్ ఐదు మంది మెంబర్లు. యాక్చువల్గా ఆ సంస్థ యొక్క పది మంది సభ్యులు ఒక చైర్మన్ ఉండాలి.
ఉమ్,
సో మిగతా ఐదు మంది నాకు నిర్మి నియమించుకోవడానికి స్పేస్ ఉంది.
ఉమ్,
ఇవాళ మా అధికారులను పిలిచి నేను మాట్లాడినా, సరే చైర్మన్ మిగతా ఐదు మంది ఇవన్నీ ఆమోదించే వరకు టైం పడుతుంది, మిగిలిన ఐదు మంది నియమించుకోవడం ద్వారా కనీసం మినిమం కార్యక్రమం మనం చేపడదాం.
ఉమ్. ఉమ్.
చైర్మన్ లేకుండా ఏ ఎగ్జామ్ నిర్వహించలేము, ఏ ఎగ్జామ్ పరీక్షల్ని ఫలితాలు ప్రకటించలేము.
అవును, ప్రకటించు.
సో చైర్మన్ అనేది చాలా కీలకమైన పోస్ట్. అందుకే ఈరోజు ఉదయమే మా అధికారులను పిలిపించి చీఫ్ సెక్రటరీని, పేషీలో ఉండే అధికారులను అందరినీ ఎగ్జామిన్ చేసి ఎంత వేగంగా అయితే అంత వేగంగా ఈ ఈ దీని ప్రక్రియ పూర్తి చేయాలా, నియామకాలు చేపట్టాలి.
ఓకే.
పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు కూడా పెండింగ్ ఉంది. కోర్టులో నిన్ననే నాలుగు వారాలలో దీన్ని తేల్చేసి రిజల్ట్ ప్రకటించమని ఒక ఆఫీసర్స్ కమిటీని అపాయింట్ చేసి చేయండి అని కోర్టు కూడా ఇచ్చింది. సో వీటన్నిటిని కూడా మెడికల్ అండ్ హెల్త్లో కూడా ఏడు వేల పోస్టులు భర్తీ చేయాల్సిన చిన్న చిన్న ఇష్యూస్తో పెండింగ్ ఉన్నాయి. So maximum by February first week ఓ ఇరవై రెండు ఇరవై మూడు వేల ఉద్యోగ నియామకాలు చేపడతా ఫిబ్రవరి వీకెండ్ లోపల.
ఉమ్, ఉమ్,
సెకండ్ థింగ్, ఈ లోపల ఈ కమిటీస్ అంటే చైర్మన్ ఇవన్నీ కూడా గవర్నర్ గారి దగ్గర తెచ్చుకొని వార్ ఫుట్లో యుద్ధ ప్రాతిపదికన ఈ నియామకాల మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పర్సనల్గా వెళ్ళి వారితో రెండు గంటలు కూర్చొని ఒక అవగాహన కల్పించుకొని మా వాళ్ళకు కూడా ఒక ఓరియంటేషన్ క్లాసు లాగా అంటే వాళ్ళు ఏ అర్హత ఉన్న వాళ్ళని వాళ్ళు నియమిస్తారని నేను అడిగిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చి అప్లికేషన్స్ కాల్ ఫర్ చేస్తారని, అట్లాంటి ప్రాసెసే ఉండదు.
ఓకే. ఉమ్,
మీరు కూడా చేయాల్సిన పని లేదు. మీకు విజ్డమ్ ఉంది, సిస్టంలో ఉన్న వాళ్ళు అందరూ తెలుసు, ఏజ్ లిమిట్ ఉంది, క్వాలిఫికేషన్ ఉంది, దాని ప్రకారం మీరు డైరెక్ట్గా రిక్రూట్ చేయాల్సిందే తప్ప
ఉమ్. సో ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా అంటే ప్రథమ వార్షికోత్సవం చేసుకునేలో ప్రభుత్వం
డిసెంబర్ కల్లా పూర్తిగా మేము ఇచ్చిన మాట ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ఈ నియామకాలు రెండు లక్షల ప్రభుత్వ ఖాళీలు అన్నిటిని పూర్తి చేస్తాం Hundred percent.
ఎన్ని నియమిస్తారు. So ఎవరు నిరాశ చెందాల్సిన అవసరం.
ఎవరు ఏ నిరాశ చెందాల్సిన పని లేదు, గందరగోళ పడాల్సిన పని లేదు.
ఉమ్, ఉమ్.
ఎగ్జాక్ట్ వన్ ఇయర్లీ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి అన్నిటిని పూర్తి చేస్తాం.
సో ఇప్పుడు ఈ ప్రజావాణిలో.